దీనికి బాగా వస్తుంది కదా, దాని చాట్ దానికి, దీని చాట్ దీనికి. అది ఓవరాల్గా ఆల్రెడీ చేస్తాను.
అప్పుడు స్నానాలు చేశారు అందరూ.
తీసి ఇలా రెడీ అన్నప్పుడు మాయసల్లో సార్కే ఒకసారి కాదు, ఓన్లీ మాయకి తీయాలి.
మేకప్ మ్యాన్ పడట్లేదు.
నువ్వు ఆగరా.
ఓకేనా?
ఓన్లీ ఆయన చేతి అయ్యిందట.
రెడీయా?
నా గుండెకే.
ఆగా అది తాగంటుండ్రా.
దా
మీరు ఎక్కడ అక్కడ
తలకలు తీయండి, మొహాలు కనపడలేదు.
రెడీయా? గణపతి బాప్పా.
సిద్ధి వినాయకుడికి
మీ ఈ రెస్పాన్స్ మీద, ఈ సాంగ్ మీద చిన్న మాటలు, రెండు మాటలు.
హాయ్ అండి, ప్రజెంట్ అయితే కొత్త సాంగ్తో మీ ముందుకు రాబోతున్నాం. ఇంతవరకు సినిమా బిజీ వల్ల ఒక టూ మంత్స్ సాంగ్ దూరం అయిపోయాం. సో ఇక్కడ నుంచి ప్రతి సాంగ్ నెలకు ఒక సాంగ్తో మీ ముందుకు రాబోతున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much hero.
ఈ సాంగ్ హీరో ఎవరు?
ఇంకో ఫస్ట్ వచ్చే సాంగ్ ఇంకో ఈ అమ్మాయి.
ఈ సాంగ్ హీరో మరి అన్న మస్తాన్ Mastan Reddy అన్న, మస్తాన్ రెడ్డి అన్నది ఇక్కడ కాదండి, భువనేశ్వర్ నుంచి వచ్చారు.
Hi bro.
సో ప్రత్యేకించి మన కోసం వచ్చి ఇంత దూరం వచ్చి సాంగ్ తీయించుకుంటున్నారు. సో thank you అన్న, thank you so much.
Next next hero
చెల్లి రమణమ్మ మన ఏలూరు నుంచి భువనేశ్వర్లో సెటిల్ అయ్యారు. సో తనే స్వయంగా వాళ్ళ లైఫ్లో జరిగే కొన్ని సంఘటనలు తీసుకొని ఒక సాంగ్ని రాసి మన పల్సర్ బైక్ రమణన్నతో పాడించి చాలా అంటే చాలా అద్భుతంగా మ్యూజిక్ చేయించారు. ఎంతో కష్టపడ్డారు. చాలా అంటే వాళ్ళ డెడికేషన్కి నిజంగా హ్యాట్సప్ అమ్మ. అలాగే ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు thank you so much. ఇంకా మా గర్ల్స్ మా గర్ల్స్ అందరూ కూడా చాలా అంటే చాలా బాగా
ఇంకేంటే మీ డాన్సర్స్ ఏరి?
ఏ చేయరా ఏ చేయరా
చాలా అంటే చాలా బాగా కష్టపడుతున్నారు. సో ప్రతి ఒక్కరు కూడా చాలా thanks అమ్మ, అందరూ సపోర్ట్ చేసినందుకు.
మీ మేకప్ మ్యాన్ ఒకడు అన్నారు, మీ మేకప్ మ్యాన్.
ఓకే నెక్స్ట్ అలాగే మన మేకప్ గౌతమి గారు, మన ప్రతి సాంగ్కి కూడా గౌతమి గారు మనకి చాలా హెల్ప్ చేస్తారు మేకప్ విషయంలోని. సో టైం అంటే టైంకి వచ్చి ఎంతో మంచిగా చేస్తారు. Thank you అండి, thank you so much. So అలాగే
మీ DO next ఎవరు?
master నా గురించి చెప్పండి,
మా పుట్రైడు మీ అందరికీ తెలుసు. సో నెక్స్ట్ యాక్టింగ్తో మీ ముందుకు రాబోతున్నాడు. సో ప్రతి సాంగ్లోని ఇది లేకపోతే అసలు సాంగే జరగదు, అంత dedication.
Next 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 boys boys
so next మా చిన్నారులు
నా గురించి చెప్పా మాస్టర్.
చిన్న క్యూటీస్.
రా రా రా. తిను నవ్య, అలాగే తేజు రా రా
ఇంకొక ఆమె ఏ ఈడొకడు.
తేజు రా రా. రిషి మన డాన్సర్స్ అండి. సో వీళ్ళు కూడా సాంగ్స్ ఆల్రెడీ స్టార్ట్ చేసాం. త్వరలోనే వీళ్ళిద్దరిది పుట్టదే కాదమ్మ గడ్డదే సాంగ్ కూడా రిలీజ్ అవబోతుంది. సో వీళ్ళు కూడా షూటింగ్ కంటే కొంచెం ఇదని చెప్పేసి ఫ్రేమ్లో పెట్టాం. సో చాలా అద్భుతంగా సాంగ్ అయితే వస్తుంది, మీ అందరూ ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి.
మీరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు?
నెక్స్ట్ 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 ఇటు రా, ఇటు రా. ఇటు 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 నువ్వు ఇటు రా, ఇటు ఇటు తిరుగు, ఇటు తిరుగు.
ఏ సారీ సారీ సారీ.
కర్త కర్మ క్రియ మొత్తం అన్ని ఇతనే.
దా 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 దా
మా డిఓపి అండి, మీ అందరికీ తెలుసు, హరీష్ కోరాడ.
నువ్వు లేరా.
రావణన్నతో చేసిన ప్రతి సాంగ్, అలాగే నేను కొరియోగ్రాఫ్ చేసిన ప్రతి సాంగ్ కూడా మనోడే డిఓపి. చాలా అంటే చాలా అది పేషెన్సీ ఉన్న వ్యక్తి.
Talent.
సో ఎన్ని రోజులైనా ఎంత టైం అయినా అస్సలు టైం లెక్క చేయడు. చాలా ఓపికతో చేసే వ్యక్తి. ప్రతి ఫ్రేమ్ అదిరిపోద్ది. మీరు ఆల్రెడీ సాంగ్స్ చూస్తున్నారు. సో ఈ సాంగ్లో కూడా చాలా అంటే చాలా బ్యూటీ ఉంటుంది. Thank you bro, thank you so much.
Next next boys boys
ఇంకా ఆ బాయ్స్ రా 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 రే రా రే.
బాయ్స్ రెండు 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 రెండు.
రా రే. మా డాన్సర్స్ బాయ్స్ అండి. సో వీళ్ళు ఏ టైం ఎప్పుడైనా చాలా అంటే చాలా కష్టపడతారు.
వాడు ఎవడో కనబడట్లేదు లాలా.
సో మాతో పాటు ఎంతో మంచిగా ఇచ్చేస్తారు.
రండి ముందుకు రండి.
Thank you boys, మంచి ఎనర్జీగా మంచి డాన్స్ చేశారు.
నాలుగు గంటలు చేస్తాను రా master.
Thank you so much, thank you so much, thank you so much. So అలాగే
ఇది కాదు అలా.
Rajesh Rajesh assistant
assistant Rajesh. So వీళ్ళందరికీ చాలా అంటే చాలా బాగా దగ్గరుండి నేర్పించి అంత మంచిగా ఇచ్చేసాడు. సో చాలా ఓపికైన వ్యక్తి. Thank you guys, thank you so much. మావాడికి ఎలా అంటే నచ్చండి.
సరే సరే, ఓకే ఓకే.
ఇంకెవరున్నారా?
అలా ఒకసారి అందరూ అలా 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 ఒకసారి చూడండి.
హాయ్ గాయ్స్, షూటింగ్ చేయడానికి వచ్చాము. మాస్టర్
ఛానల్ పేరేంటి? ఛానల్ పేరేంటి?
ఛానల్ పేరు పుట్టాయి.
అదే ఏ సాంగ్?
అందరూ సబ్స్క్రైబ్.
సాంగ్ పేరేంటి? ఒక్కసారి చూస్తూనే పిల్ల నిన్ను. ఈ సాంగ్ అయితే మాత్రం లాస్య పుట్లూరి
పుట్నూరి లాస్య పుట్నూరి.
పుట్నూరి.
పుట్లూరి పుట్లూరి. ఓకే, ఈ సాంగ్ అయితే లాస్య పుట్లూరి అనే యూట్యూబ్ ఛానల్లో కొత్తగా సాంగ్ చేస్తున్నారండి. ఫస్ట్ సాంగ్ ఇదే, కానీ మంతకు ఒక సాంగ్ ఈ ఛానల్లో మంచి మంచి సాంగ్స్తో మీ ముందుకు వస్తున్నాం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you, thank you very much everyone.
Yeah, all the best guys, all the best, all the best, all the best.
Mummy shooting వచ్చాం.